హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి లడ్డూలు చేస్తున్నానండి. అది కూడా బాలామృతం పొడితోటి. అదేనండి, అంగన్వాడీలో పిండి ఇస్తారు కదండి పిల్లల కోసమని, ఆ పిండితోటి లడ్డూలు చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి లడ్డూలు అయితే. పిల్లలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా ఈ లడ్డూలు చేసుకోవచ్చు. ఈ లడ్డూలను నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అవ్వగానే ఇందులోకి రెండు కప్పుల బాలామృతం పొడి వేసుకోవాలండి. ఇందులోనే పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని నేతిలో దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ మనం ఈ పిండిని ఫ్రై చేసుకోవాలి. పిండి మాడిపోతుందండి, అందుకే కంటిన్యూగా కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి అన్నది వేగగానే మంచి వాసన అన్నది వస్తుందండి మనకి.
ఐదు నిమిషాల పాటు పిండిని ఇలా ఫ్రై చేసుకోవాలి.
పిండి వేగిపోయింది. ఇందులోకి అరకప్పు బెల్లం వేసుకున్నాను. ఒక కప్పు పాలను వేసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే బాలామృతం పొడి తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు బెల్లము, ఒక కప్పు పాలను వేసుకోవాలి. స్టవ్ని మీడియంలోనే పెట్టుకొని చేసుకోవాలండి ఇదంతా కూడా. ఇక్కడ పాలు బెల్లం వేసేసుకొని దీన్ని బెల్లం అంతా కూడా కరిగి మనకు పిండిలో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. మనకి ఇది బెల్లం మొత్తం కరిగిపోయి పిండి అన్నది కొంచెం సాఫ్ట్గా తయారవుతుందండి. ఇది మీకు ఇంకా కూడా ఏమన్నా పొడి పొడిగా అనిపించినట్టయితే ఇందులోకి ఒక పావు కప్పు పాలను వేసుకొని కలుపుకోవాలి. పాలు బెల్లం వేసుకున్నాక ఇది ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకున్నాను. నెయ్యి మొత్తం కూడా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇది గోరువెచ్చగా అవ్వగానే దీన్ని లడ్డుల్లా చేసేసుకోవాలండి. ఇక్కడ నాకు కొంచెం చల్లబడిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ లడ్డుల్లా చుట్టేసుకోవాలి. మాకు మనకు నచ్చిన సైజులో లడ్డుల్లా చేసేసుకోవడమేనండి, అంతేనండి. మనం ఈ బాలామృతం పొడితోటి చాలా వెరైటీస్ చేసి పెట్టొచ్చండి. పిల్లలకైతే కేకు చేయొచ్చు, లడ్డూలు చేయొచ్చు, బిస్కెట్స్ చేయొచ్చు, చాలా వెరైటీస్ చేసి పెట్టొచ్చండి. ఈ పిండి తీసుకోవడం కూడా పిల్లలకు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఈ విధంగా లడ్డూల్లా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాకపోతే ఇందులో మనం పాలు వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఇవి ఒక రెండు రోజులు మూడు రోజులకు మించి ఎక్కువ రోజులు వీటిని నిల్వ ఉంచుకోకూడదండి. అంతేనండి, మనకి బాలామృతం పొడితోటి లడ్డూలు అన్నవి రెడీ అయిపోయాయి. లడ్డూలు చూడండి చాలా సాఫ్ట్గా ఉంటాయండి లడ్డూలు అయితే.
మీ దగ్గర కూడా బాలామృతం పిండి ఉందా అండి? మరి ఎందుకండి ఆలస్యం, ఈ విధంగా పిల్లలకు లడ్డూలు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.